అధ్యక్ష పదవి కోసం ఇరు పార్టీల్లో ఉత్కంఠ. రాష్ట్రంలో ఎన్నికల వేడి చల్లారింది అనే సమయానికి కాంగ్రెస్, బీజేపీ పార్టీల్లో అధ్యక్ష స్థానానికి వేడి సెగలు తగులుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే ఢిల్లీలో జరిపిన చర్చలు విఫలమవడంతో ఆ పార్టీలోని సీనియర్లు నేనంటే నేనని పోటీ పడుతూ గాంధీ భవన్ ముందు ఫీట్లు చేస్తూ అధిష్టానం దృష్టిలో పడేందుకు తంటాలు పడుతున్నారు. కాంగ్రెస్ కి ఏమాత్రం తగ్గకుండా ఎన్నడూ లేనంతగా బీజేపీలో అధ్యక్ష పదవికి పోటీ నెలకొంది. ఇప్పటికే ఈటెల రాజేందర్, కాటిపల్లి వెంకటరమణారెడ్డి, ధర్మపురి అరవింద్, డీకే అరుణల పేర్లు బలంగా వినిపిస్తున్నప్పటికీ ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, చింతల రామచంద్రారెడ్డిలు కూడా పావులు కదుపుతున్నారు. రాష్ట్రంలో ఎనిమిది ఎమ్మెల్యేలు, ఎనిమిది ఎంపీలు గెలుచుకొని బలాన్ని నిరూపించుకున్న బీజేపీ అధ్యక్ష పదవి సవాల్గా మారింది. శాసనసభ నేతగా రెడ్డి సామాజిక వర్గం నాయకుడు ఉండగా అధ్యక్ష పదవి రెడ్డి వర్గానికి ఇస్తే బీసీల్లో వ్యతిరేకత వస్తుందనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. మున్నూరు కాపు సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గాలకు మంత్రి పదవులు ఉండగా ఈసారి ఎస్సీ సామాజిక వర్గానికి అధ్యక్ష పదవి అవకాశం ఇవ్వాలని డిమాండ్ తెర మీదకు వస్తుందని విశ్వసనీయ సమాచారం. ఈ అధ్యక్షుల పంచాయతీ తేలేదెన్నడో, అదృష్టం వరించేది ఎన్నడో.